Hi friends, good evening. లైవ్కి స్వాగతం అండి. బిగ్గెస్ట్ వెహికల్స్లో ఈవినింగ్ వాక్ అయితే వచ్చాము. ఒక పొలాలు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ పొలాలే, వరి పొలాలు. తర్వాత అక్కడ కనిపిస్తుంది చిల్లకల్లు టోల్గేట్ దగ్గర కనిపించే గట్టు, గట్టు భీమవరం అంటారు. కొంగర మల్లయ్య గట్టు పైన గుడి ఉంటుంది ఆ కొండ పైన. అది మినిమం 2000 ఫీట్ ఉంటుంది అది ఆ కొండ. బాగుంటుంది ఫ్రెండ్స్. హైవే మీద దగ్గర అది. మన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైవ్లోకి రాండి ఫ్రెండ్స్.
కెమెరా ఉందా అక్కడికి పోయి కట్టు మధ్యలో తీసి అప్పుడే సూర్య
దిద్దడం ఆఫ్లో ఉందా?
మాట్లాడితే వస్తారు ఎవరైనా మెసేజ్ టక్క టక్క వస్తే వాళ్ళకి.
షార్ట్ని క్రియేట్ చేయాలంటే ఒక నిమిషం కంటెంట్ కావాలి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈవినింగ్ మేము వాకింగ్ వచ్చి పంట పొలాల మధ్యలో పైర్లు, వరి పైర్లు అయితే వరి పైర్లు దగ్గర నించున్నాం ఫ్రెండ్స్. తాబేళ్ళు ఉన్నాయని, తాబేళ్ళు మొన్న వచ్చిన వరదలకి తాబేళ్ళు కనపడుతున్నాయి. అవి చూద్దాం ఏమైనా కనపడతాయని చెప్పి ఇట్లా వాకింగ్ చేస్తూ ఉన్నాం. చూద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ వరి పొలాల మధ్యలో పక్కనే చిన్న కాలువ ఉంటుంది. ఈ కాలువలోంచి పారుతూ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ వరి పొలాల మధ్యలో అయితే మాకు మొన్న 2 తాబేళ్ళు దొరికినాయి. మళ్ళీ అవి వాటిని నీళ్ళలోకి అయితే వదిలాము. ఇంకోటి మళ్ళీ పొలాల మధ్యలో ఒక బావి ఉంటుంది. ఆ ఫ్రంట్ సైడ్ ఆ గేదెలు వస్తున్నాయి చూసారా, ఆ గేదెలు వచ్చే దాని వెనకాల ఆ చెట్టు కనపడుతుంది కదా, ఆ చెట్టు వెనకాల ఉన్నాయి ఫ్రెండ్స్. చెట్టు వెనకాల అయితే ఒక బావి ఉంటుంది, ఆ బావిలో ఉంటుంది ఫ్రెండ్స్ తాబేళ్ళు. వెళ్దాం, వెళ్ళి చూపించమంటే చూపిస్తాను నేను. లైన్లోనే ఉండండి అందరూ, చూస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. పులి పులి రోజు గిలగల్ల పారేటి ఎన్నడూ చూడను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కనిపించే చెట్టు ఉందా పెద్ద, ఆ చెట్టు దగ్గర ఫ్రెండ్స్ బావి. ఆ బావిలో అయితే ఉంటాయి తాబేళ్ళు ఉంటాయి అక్కడ. ఇగో ఈ వరి పైరు ఇప్పుడు చూపించే పొలంలోకి అయితే తాబేళ్ళు అప్పుడప్పుడు బాగా వస్తూ ఉంటాయి. రోడ్డు పైకి చినుకులు పడితే మనకి రోడ్డు పైకి ఎక్కితే ఇగో ఈ పొలంలో మినిమం ఒకటి 30 కేజీ ఉంటుంది. అంటే 750 గ్రామ్స్ సుమారు చెప్తున్నా నేను. అక్కడ నీటి కుంటలా కనపడుతుంది చూసారా, అదే తాబేళ్ల బావి. ఈ ఊళ్ళో ఫేమస్. కాలువలు అవి వచ్చి దాంట్లో కలుస్తాయి. అది చూపించే బావే పొలం మధ్యలో ఉంది. ఆ బావిలో ఉంటాయి ఫ్రెండ్స్ తాబేళ్ళు. అంత నాసి పేరుకొని ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ బావిలో ఇవే తాబేళ్ళు రోడ్డు మీదకి అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఎప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఈ బావికి వెళ్ళి వస్తాము చూడడానికి. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే వదిలేసేయండి ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. అయితే మన ఛానల్లో వీడియోలు చూస్తున్నారు, లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్ బాగా. ఎవరికైనా సరే ఏ వీడియో ఛానల్ మన షార్ట్స్ కానీ మనం చూసినా కనుక లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్. వాళ్ళకి లైక్స్ కొడితే బాగుంటుంది, మోటివేషన్గా ఉంటుంది. ప్లస్ ఇంకొక 10 మందికి గూగుల్ వాడు దాన్ని ప్రచారం కల్పిస్తాడు, ఈ షార్ట్ని చూడండి అని చెప్పేసి ఎక్స్పోజ్ చేస్తాడు అనమాట. ఎవరికైనా సరే ఏ వీడియోలో ఛానల్ చూసినా యూట్యూబ్లో షార్ట్స్ చూస్తే మీరు కంపల్సరీ లైక్స్ కొట్టండి, మంచి కంటెంట్ ఉంటే మడికి.
అయితే ఇప్పుడైతే కనపడట్లా. వర్షాకాలం మేము వర్షం పడి ఇంటికి వచ్చేటప్పుడు అయితే దారిలో కంపల్సరీ తాబేళ్ళు ఒకటో రెండో కంపల్సరీ చూస్తాను ఫ్రెండ్స్ నేనైతే. ఈసారి మళ్ళీ మీకు ఆల్రెడీ నా ఛానల్లో ఉన్నాయి, ఒక 7 months back 10 months back ఉన్నాయి వీడియోలు తాబేలువి, చూడండి నా Biggest vehicles ఛానల్లో. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. నా దాంట్లో ఎక్కువగా Biggest vehicles మీద వెళ్ళే పెద్ద పెద్ద లోడ్లను అంటే ఎప్పుడు చూడడం అనమాట మనం, అలాంటి లోడ్లు అయితే పెడతా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, అవి మీకు కొద్ది వెరైటీగా ఉంటుందని చెప్పేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి మన ఛానల్ని. చూసారా పల్లెటూరు వాతావరణం ఎంత బాగుందో ఈవినింగ్ పూట అట్లా వాకింగ్ చేసుకుంటా మంచి స్వచ్ఛమైన గాలి అయితే <laughs> అందరికీ దొరకదు, అది అదృష్టం. పల్లెటూరులో నివసించే వాళ్ళు ధన్యులు. పల్లెటూరులో నివసించే ప్రజలు కానీ వాళ్ళంతా పట్టుకొమ్మలు అనేది ఊగు కాదు. పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు మనుషులు, పల్లెటూరులో ఆరోగ్యం కూడా బాగుంటుంది, అవునా కాదా? ఓకే ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఇక పొలాల మధ్యలోంచి ఇక్కడ గెయిల్ ఇండియా వాళ్ళది గ్యాస్ది పైప్ లైన్ వెళ్ళిద్ది, గుజరాత్ వెళ్ళిద్ది. ఇటు ఇది తూర్పు సైడు, ఈ తూర్పు సైడ్ నుంచి ఈ లైను ఇలా వస్తా పొలాల మధ్యలోంచి ఇటు నుంచి ఇట్లా హైదరాబాద్ వెళ్ళిపోతూ ఉంటుంది. బారు గ్యాస్ పైప్ లైన్ అది. ఇప్పుడు ఒక అబ్బాయి కనిపించారు చూసారా, ఎక్కడ మీది స్వీటీ? హాయ్ చెప్పాను. హాయ్ అండి స్వీటీ గారు, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. మాది ఎన్టీఆర్ డిస్టిక్ జగ్గయ్యపేట. మీది ఎక్కడండి? కామెంటు చదవండి. ఓకే స్వీటీ గారు నమస్తే అండి, చదివాను చూశాను. మీది ఏ ఊరండి? మాదైతే ఎన్టీఆర్ డిస్టిక్ జగ్గయ్యపేట అండి. మీది ఏ ఊరు ఎక్కడో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇష్టం ఉంటేనే చేసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా, దాంట్లో బలవంతం లేదు. తెలంగాణ మంచిర్యాల. ఓకే అండి, ఓకే. హాయ్ అండి స్వీటీ గారు. హాయ్ చెప్పు స్వీటీ గారికి మా బాబు. <laughs> ఓకే అండి, మీరు ఏం చేస్తారండి? హౌస్ వైఫా లేకపోతే స్టడీనా ఎలా? నేనైతే ఎలక్ట్రీషియన్ అండి. ఖాళీ టైంలో ఏదైనా వీడియోలు ఎక్కువ పెద్ద పెద్ద లారీల మీద పెద్ద పెద్ద వెహికల్స్ మీద వెళ్ళే లోడ్లను అయితే వీడియోలు తీస్తూ ఉంటాను నేను. పట్టుకో. అదే ఈ పంట పొలాల మధ్యలో నాగార్జున సాగర్ ఎడమ కాలువ వస్తుంది, ఆ కాలువ చూపిస్తాను, మీరు చూస్తూ ఉండండి ఛానల్ని. పట్టుకో, కాలువ తీస్తూ ఉండండి రోడ్డు పొలాలు.
ఓకే.
సుబాబులు. ఇదే ఫ్రెండ్స్ పెద్ద కాలువ. చేశారు బాగుంది.
పూరి పూర్ణిత ఒకళ్ళు చూస్తున్నా. హాయ్ పూర్ణిత, బాగున్నావా?
పూరి అనేది
ఆడ కూర్చుందాం పోయి కొద్దిసేపు.
ఇంకా 42 మంది వచ్చారు, ఇప్పుడు ముగ్గురు అయ్యారు.
వస్తారు వాళ్ళ దాకా కూర్చుందాం బా.
ఇదేంటి కర్రలన్నీ పైకి వచ్చినాయి?
మీరా?
మొక్క తిరిగిపోయాయి.
అమ్మ నేను ఎన్నిసార్లు వచ్చిన అమ్మమ్మ నేను.
హాయ్ ఫ్రెండ్స్, ప్రశాంతంగా కూర్చున్నాం. ఇప్పుడైతే చాట్ చేయండి ఫ్రెండ్స్. మనలో వాళ్ళు మన ఛానల్ చూసేవాళ్ళు చాట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూసేవాళ్ళు లైవ్లో ఎవరున్నారో కామెంట్ చేయండి. ప్రతి వాళ్ళకైతే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. Biggest vehicles సబ్స్క్రైబర్స్ అందరికి కూడా లైవ్ చాట్కి వచ్చేసేయండి. ఎన్నడూ చూడని అందమైంది గలగల పారేటి గంగమ్మ దారి పన్నారి చిట్టి చిలకమ్మ.
బాగానే అవుతుంటుంది కదా డాడీ గుడికి. ఊర్లో పూరి.
లైవ్లో చూసేవాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. లైవ్ అయితే అంటే నేను ఇప్పుడు చూపించే కాలువ ఎక్కడిదంటే చిల్లకల్లు టోల్గేట్ దగ్గర గడ్డభీమవరం అనే ఊరు ఉంటుంది. ఆ ఊరు పక్కన కాలువ, నాగార్జున సాగర్ ఎడమ కాలువ పాయ వస్తూ ఉంటుంది. ఈ పాయలో అయితే వర్షాకాలం పెద్ద పెద్ద తాబేళ్ళు, చేపలు అన్నీ వస్తాయి. తాబేలు అక్కడ వదిలేసాం. పోయినసారి మాకు ఒక తాబేలు దొరికితే అగో ఆ తోముల దగ్గర పైనుంచి.
దీపావళి.
మళ్ళీ ఈ దఫా నాకు ఆల్రెడీ కనిపించలే, కానీ నేను నైట్ పూట వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. బండి మీద వస్తూ ఉంటా, బండి మీద వెళ్తా వాటిని పట్టించుకోలేదు. నైట్ పూట కదా, ఇంటికి తొందరగా వెళ్ళాలని చెప్పేసి వదిలేసాను వాటిని. వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. కామెంట్ చెప్తే మీరు ఎక్కడో ఏ ఊరో ఏంటో చెప్తాను నేను. లైవ్లో ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. కనిపించు. హాయ్ అండి, నేను మీ మురళిని. లైవ్ ఛానల్కి స్వాగతం. Biggest vehicles లైవ్ ఛానల్కి స్వాగతం. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ పెడితే నేను దానికి రిప్లై చెప్తాను. ఇదైతే నాగార్జున సాగర్ ఎడమ కాలువ, చేపలు ఏమైనా కనిపిస్తామని వచ్చాము ఈవినింగ్ వాకింగ్ చేసుకుంటా. సో అక్కడెక్కడో తెల్లగా నీళ్ళల్లో తేలుకుంటూ వస్తుంది. మరి ఏంటిదో చూద్దాం, దగ్గర రానండి.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లండి చిన్నారి పొన్. హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా మనకి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. లైక్ చేసి ట్యాప్ చేయండి స్క్రీన్ని. ఐదుగురు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఐదుగురు ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి మీరు కామెంట్ పెట్టి. 39 మంది. హాయ్ ఫ్రెండ్స్, మన Biggest Vehicles subscribers అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇవాళ సండే కదా, మా బాబు నేను కలిసి ఇట్లా కాలువ లైవ్ స్ట్రీమ్ చూస్తున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది, నేను మీకు రిప్లై చేస్తాను ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఉన్నవాళ్ళు, లైవ్ చాట్లో ఉన్నవాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అర్జెంటుగా. సో ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే చేయండి, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? అర్థమవుతుందని.
చిన్న చిన్న చెడు ఉండాలి.
ఇగో ఇక్కడైతే చిన్న చిన్న సుడిగుండాలు అయితే వస్తున్నాయి, మీకు చూపించమంటారా? మనకి సముద్రంలో బంగాళాఖాతంలో పడతాయి కదా అల్పపీడనం వచ్చి వాయుగుండాలు, అవి అయితే ఇగో చిన్న చిన్న సుడిగుండాలు అంటారు ఇవి. అగో చిన్న చిన్న సుడిగుండాలు అయితే వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఓ చూసారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ లైన్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారో అర్థమైంది, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇష్టం ఉన్న వాళ్ళు. చిన్న చిన్న చేప పిల్లలు అయితే తిరుగుతున్నాయి ఇక్కడ, మీకు కనిపించవు నాకు తెలిసి పెడితే నీళ్ళలో చిన్న చిన్న చేప పిల్లలు. ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి చూస్తున్నారో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, అర్థమవుతుంది మీరు ఏ ఊరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. మన ఛానల్లో వీడియోస్ని ఓ పలానా పలానా ప్లేస్లోంచి లైవ్ చూస్తున్నారని చెప్పేసి తెలిసింది ఫ్రెండ్స్. స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సండే ఈవినింగ్ ఇట్లా పొలాల మధ్యలోకి వచ్చి పిల్లకాల మధ్యలోకి వచ్చి కూర్చుంటే చాలా బాగుంటుంది. ఎన్నడూ చూడని ఆనందమయ్యింది గలగల్ల పారేటి గంగమ్మ తల్లండి చిన్నారి పున్నారి చిట్టి చిలకమ్మ.
9 మెంబర్స్. అదో బయటిది ఏదో కొట్టుకొస్తుంది, చేప ఏమో అనుకున్నా నేను, అది దూరంగా వెళ్తుంది. ఏందో చూద్దాము. నురగ చేప కాదు ఏం కాదు, నురగ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎవరు కామెంట్ చేయట్లే కదా, ఉంటాం మరి, బాయ్. ఇక పట్టుకో, ఇట్లా పట్టుకొని తీస్తాం.
10.
పారేటి గంగమ్మ
మా ఊరి ఆంజనేయ స్వామి గుడి.
చేపలు పడుతున్నారు, చూద్దాం. చూపియరే. ఎంతమంది ఉన్నారు? 3 మెంబర్స్.
పడతాయి అసలు. ఇప్పుడు తెస్తారా వీళ్ళు? ఇప్పుడు పెట్టి ఒక గంట ఆగి తెస్తారా?
వాళ్ళు ఏమైనా పెడుతున్నారేమో అని, వాళ్ళు ఇంకా పెట్టలా, రెడీ చేసుకుంటున్నారు. నాకు అలా ఆడ పెట్టారు. కన్ఫ్యూజ్ మనకి. అడ్డవాళ్ళ పెడుతున్నారు ఇక్కడ కర్రలు. ఏంది ఇప్పుడే పెడుతున్నారు ఏంది వాళ్ళ?
ఈరోళ్ళు అయితే ఫుల్ దారం ఫుల్ తెలుసా? ఈరోళ్ళు అంటే అంటే ఇట్లా ఇట్లా జాల్లోంచి అటు పారిద్దిగా. ఆ అటు చూపి, అటు చూపి. పారేటప్పుడు పైనుంచి వచ్చే చేపలు మొత్తం వల్లోకి వచ్చేస్తాయి. కామెంట్స్ పెట్టట్లా ఎవరు. ఇది తీసేయగా.
నేను అటు కాదు తీయడం. తాబేలే వచ్చినాయి.
నాగలక్ష్మి హాయ్.
కొత్తూరు మమ్మీ.
నాగలక్ష్మి, నాగలక్ష్మి ఎక్కడి నుంచి అండి మీరు? నాగలక్ష్మి గారు హాయ్. నాగలక్ష్మి గారు, లోకేష్ హాయ్ చెప్పు నాగలక్ష్మి గారికి.
హాయ్.
మీతో పాటు పూర్ణిత అనే అమ్మాయి కూడా ఉన్నదండి. ఓకే అండి, మన లైవ్ ప్రసారం అయితే ముగిస్తున్నాం మేము. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.